So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే మంగఫ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఒకప్పుడు, తెలుసు కదా. చాలా బాధాకరమైన విషయం. మన ఇండియన్స్ ఒక యాభై మంది పైగా ఆ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారు. మంగఫ్లో జరిగిన బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్. సో ఇది ఈ ఫైర్ యాక్సిడెంట్ని నరహత్య నరహత్య కేసుగా ఫైల్ చేసి సో కోర్టులో ప్రొడ్యూస్ చేశారండి. అయితే ఆ రోజు అబద్ధపు సాక్ష్యం చెప్పారు కొందరు. సో ఇది వేరే కారణం చేత జరిగింది అని చెప్పి అబద్ధపు సాక్ష్యం చెప్పారు. వాళ్ళకి ఇప్పుడు జైలు శిక్ష విధించింది గవర్నమెంట్. ఓకే, నెక్స్ట్ బలమైన గాలులు వీస్తున్న కారణం చేత విజిబిలిటీ తక్కువగా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. సో ఈ ట్రావెల్ చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో, డ్రైవ్ చేసే మిత్రులు ఎవరైతే ఉంటారో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ హసీస్ హసీస్ డ్రగ్స్ని ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారండి. కొందరు స్మగుల్ చేస్తుండగా ఈ డ్రగ్ని అదుపులో తీసుకున్నారు అధికారులు, పట్టుకున్నారు. నెక్స్ట్ నాలుగు వందల నలభై మందిని రెసిడెన్సీ వైలేషన్ చేయాలంటే వీసా లేని వారిని అరెస్ట్ చేశారు అధికారులు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సూన్ సౌదీలో డ్రైవర్లెస్ కార్లు రాబోతున్నాయి. అంటే డ్రైవర్ లేకుండానే కార్లు నడుస్తాయన్నమాట. ఆల్రెడీ దుబాయ్లో నడుస్తున్నాయి కదా, ఇదే విధంగా త్వరలో రియాద్లో ప్రారంభ ప్రారంభించబోతున్నారు. నెక్స్ట్ సౌదీ నుండి ఒక మిత్రుడు కామెంట్ చేశారు, పదహారు గ్రాములు గోల్డ్ తీసుకెళ్తున్నా ఏమైనా ట్యాక్స్ కట్టాలని చెప్పి. సో మీరు సౌదీ వెళ్ళి వన్ ఇయర్ తర్వాత మీరు రిటర్న్ ఇండియా వెళ్తే కనుక బ్రో ఇరవై గ్రాముల వరకు ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు. సో పెద్ద ఇబ్బంది ఏం కాదు, వెళ్ళి తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ షో చేయకండి అంతే, బయటికి నా దగ్గర గోల్డ్ ఉందని చెప్పి షో చేయకండి, నార్మల్గా తీసుకుని వెళ్ళండి అంతే. నెక్స్ట్ హజ్ సెక్యూరిటీ ఫోర్సెస్ వారు సో ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఒక ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ అమెరికా అధ్యక్షులైన ట్రంప్ గారు, డొనాల్డ్ ట్రంప్ గారు సౌదీ పర్యటన వచ్చారు. సౌదీ పర్యటనలో జీసీసీ సమ్మిట్ జరుగుతుంది. సో నెక్స్ట్ సౌదీలో రియాద్లో రియాద్లో కొత్తగా మూడు మెట్రో స్టేషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఓకే, యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే మీ యొక్క ఎమరాత్ ఐడి, సో మీరు ఎమరాత్లో ఉన్నారు కాబట్టి మీరు అంటే మీ ఎమరాత్ ఐడియే. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎమరాత్ ఐడి యొక్క ముఖ్య పాత్ర ఉంటుంది. ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, ఒక ఏదైనా సరే, ఒక బ్యాంక్ అకౌంట్ కానీ, ఒక మనీ ట్రాన్సాక్షన్ కానీ ప్రతి చోట మీకు ఎమరాత్ ఐడి ఉపయోగపడుతుందండి. సో ఇండియాలో ఆధార్ కార్డు ఎలాగో సో మీకు అదే విధంగా ఎమరాత్ ఐడి ఉపయోగపడుతుంది. ఈ ఐడిని ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం కానీ, ఎవరికి పడితే వాళ్ళ ఫోటోలు తీసి షేర్ చేయడం కానీ, కొందరు పిచ్చి పనులు పిచ్చి పనులు ఏంటంటే ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తారు. ఫేస్బుక్లో కూడా ఎమరాత్ ఐడి షేర్ చేసే మహానుభావులు ఉన్నారు. టిక్టాక్లో కూడా ఎమరాత్ ఐడి వచ్చిందని చెప్పి తీసే చూపించే మహానుభావులు ఉన్నారండి. సో మీ అందరి కోసం గవర్నమెంట్ ఒక విషయం చెప్తుంది, ముఖ్య అధికారులు చెప్తున్నారు, ఎమరాత్ ఐడి పూర్తిగా మీ వ్యక్తిగతమైంది, మీ పర్సనల్ అయింది, ఎవరికి ఇవ్వకూడదని తెలియజేశారండి. మీ యొక్క ఎమరాత్ ఐడి మీద సిమ్ కార్డు తీసి కూడా ఇవ్వకూడదు. ఇలా సిమ్ కార్డు తీసి ఇచ్చి ట్రావెల్ బ్యాన్ అయిన వ్యక్తులు చాలామంది ఉన్నారు, జైలు శిక్ష పడ్డ వ్యక్తులు కూడా ఉన్నారు. గతంలో కూడా చెప్పాను మన ఛానల్లో. ఓకే, తర్వాత జగిత్యాల జిల్లావాసి మల్లవరపు మధుకుమార్ అనే వ్యక్తి, అతని వయసు ఇరవై ఏడు సంవత్సరాలు అండి. ఇతని యొక్క బ్యాంక్ అకౌంట్ మిస్యూజ్ చేశారు ఎవరు. ఇతని బ్యాంక్ అకౌంట్ ద్వారా కొన్ని పంపకూడని అకౌంట్లకి మనీ ట్రాన్సాక్షన్ చేశారండి. అయితే ఇతని పైన ట్రావెల్ బ్యాన్ విధించారు. ఇతనికి తెలియదు ఇతని బ్యాంక్ అకౌంట్ ఎవరో వాళ్ళు వాడుతున్నారంట. సో ఏంటి కారణం? ఇతను తెలియకుండా ఇతని మీద ఇతని పేరు బ్యాంక్ అకౌంట్ ఎలా ఓపెన్ అయిపోయింది, దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తున్నారు? చూడండి, ఇలాంటివి జరుగుతుంటాయి. అందుకే ఎమరాత్ ఐడి ఎవరికి ఇవ్వకూడదు. సో ఇతని యొక్క తల్లిదండ్రులు తెలంగాణ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం జారీ చేశారు మందా భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో. సో ఇతని ప్రాబ్లం త్వరగా క్లియర్ చేసి అక్కడ ఒక ఎమరాత్లో ఒక ఒక లాయర్ని ఏర్పాటు చేసి ఇతని తరపు వాదించే విధంగా ఏర్పాటు చేయాలి, అతని బిడ్డని ఇంటికి పంపించాలని చెప్పి ఒక వినతి పత్రం జారీ చేశారు. ఓకే, సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అరబ్ దేశాలలో అరబ్ దేశాలలో అతి తక్కువ పొల్యూషన్ కలిగిన దేశం వామన్ అంటండి. నెక్స్ట్ నిన్న అన్ని రకాల విలియాతుల్లో వర్షాలు పడ్డాయని చెప్పి న్యూస్ అప్డేట్ అయింది. ఒకవేళ నిజం పడితే కనుక కొంచెం ఎస్ అని కామెంట్ పెట్టండి. సో పడ్డాయని కామెంట్ పెట్టండి. తర్వాత ఒక ఈజిప్ట్ వ్యక్తిని అరెస్ట్ చేశారండి వామన్లో. ఇతను కౌంటర్ ఫిట్ మనీ అంటే ఫేక్ మనీ ఫేక్ మనీని ఎక్స్చేంజ్ చేస్తున్నాడు. సో మీరు సర్టిఫైడ్ సర్టిఫైడ్ ఎక్స్చేంజ్ ద్వారానే మనీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. చూడండి, కొందరు ఇండియా వచ్చేటప్పుడు ఓమన్ రియల్ ఇండియా ఇండియా క్యాష్ తీసుకుంటారు. సో అంటే సర్టిఫైడ్ ఈ ఎక్స్చేంజ్ ద్వారా మనీ తీసుకోవాలి తప్ప మీరు బయట ఎవరన్నా ఇస్తారు అంటే కనుక తీసుకుంటే ప్రమాదంలో పడతారు, జాగ్రత్త. దొంగ నోట్లు పట్టుకుంటే ఇబ్బంది పడతారు. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే హెచ్ఎం కింగ్ హెచ్ఎం కింగ్ గారు గల్ఫ్ సమ్మిట్కి వెళ్ళారండి. ఎక్కడికంటే రియాద్కి వెళ్ళారు. సో డొనాల్డ్ ట్రంప్ గారు కూడా వస్తున్నారు కదా, సో ఆయనతో కూడా భేటీ అవుతారు. నెక్స్ట్ ప్రపంచ వ్యాపార దిగ్గజం ఎలాన్ మస్క్ ఎలాన్ మస్క్ కూడా గల్ఫ్ సమ్మిట్కి వస్తారు, ఆయనతో కూడా భేటీ అవుతారు హెచ్ఎం కింగ్ గారు. నెక్స్ట్ రీసెంట్గా మొన్నే ఈ బహ్రెయిన్లో ఒక మర్డర్ జరిగిందంటే, ఈ మర్డర్లో ఒక వ్యక్తిని ఏడు సార్లు కత్తు కత్తితో పొడిచారంటే అతని యొక్క గుండె లివర్ పాడైపోయింటండి. సో ఇతని కేసు ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే మదర్స్ డే సందర్భంగా మదర్స్ డే సందర్భంగా ఖతర్ ఎయిర్ వారు అందరినీ అబ్బురపరిచారు, అందరినీ ఆశ్చర్యపరిచారు. I love mom అని చెప్పి సో ఈ ఖతర్ ఎయిర్ ఫ్లైట్స్ పైన డిస్ప్లే చేశారండి. చాలామంది ఆనందంగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు అనౌన్స్ చేశారు. సో వైలేషన్ చేసిన రూల్స్ వైలేషన్ చేసిన ఈ చిన్న చిన్న ప్రైవేట్ క్లినిక్స్ ఏవైతే ఉంటాయో వీటిని టెంపరీ క్లోజ్ చేస్తున్నామని చెప్పి. నెక్స్ట్ ట్రాఫిక్ డైవర్ డైవర్షన్స్ ఉంటాయి చూసుకోండి. ఖతర్లో డ్రైవ్ చేసే మిత్రులు కొన్ని కొన్ని రోడ్ల పైన ట్రాఫిక్ డైవర్షన్స్ ఏర్పాటు చేశారు, అవి చూసి మీరు ఫాలో అవ్వచ్చు. తర్వాత ఖతర్ నుండి ట్రంప్కి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి తెలుసా? ఖతర్ ఖతర్ అత్యంత ఖరీదైన దేశం, అత్యంత సంపన్నమైన దేశం. సో ట్రంప్ గారికి ఇచ్చిన గిఫ్ట్ ఫ్లైట్ అని విమానాన్ని గిఫ్ట్గా ఇచ్చారంట. సో ఇది ఖతర్ నుంచి ఇచ్చిన గిఫ్ట్ ట్రంప్ గారికి. సో నెక్స్ట్ జనరల్ విషయానికి వెళ్తే పంజాబ్లో పంజాబ్లో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారండి. వాళ్ళు భారతదేశం యొక్క సైనిక రహస్యాల్ని పాకిస్తాన్కి చేరవేస్తున్నారంటండి. సో అటువంటి ఇద్దరు దేశద్రోహుల్ని అరెస్ట్ చేశారు సో పంజాబ్లో. ఓకే, సో గైస్ ఇంతటి సంగతులు. మన నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.